Hi friends, welcome to Vani Ruchulu. Beans pudina rice తయారు చేసుకోవడం ఇది మనకి ఐదే నిమిషాలు అయిపోయే ఈజీ రెసిపీ అండి. మనకి pudina అన్ని హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఒకసారి పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనము ఈ rice అనేది ఇంట్లో మిగిలిన rice తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే వేడిగా rice ని ప్రిపేర్ చేసి కూడా చేయొచ్చు. ఇక్కడ one and half cup rice ముందుగా ఉడికించుకున్నది ఈ విధంగా ప్లేట్లోకి చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకున్నటువంటి rice ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి వాటర్ తోటి శుభ్రం చేసుకున్న ఒక కప్పు pudina ఆకుల్ని, అలాగే ఒకటి కట్ చేసిన టమాటాని, నాలుగు ఐదు కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఇదంతా కూడా మనకి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయాలండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ప్యాన్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ఒకటి, అలాగే ఒక కప్పు బీన్స్ ముక్కల్ని యాడ్ చేసి ఆనియన్ గోల్డ్ కలర్ లేకొచ్చి బీన్స్ మెత్తబడేంత వరకు వేయించండి. ఇలా వేయించుకున్న దీంట్లోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇలా వేయించిన దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన pudina, పచ్చిమిర్చి, టమాటా పేస్ట్, అలాగే half tablespoon salt add చేసుకొని మనకి pudina అంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన దాంట్లోకి మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్నటువంటి rice ని యాడ్ చేసుకొని rice యాడ్ చేశాక మనం హై ఫ్లేమ్ మీదనే బాగా టాస్ చేయాలండి. మనకి మసాలా అంతా కూడా rice లోకి పట్టే విధంగా బాగా హై ఫ్లేమ్ మీద టాస్ చేయండి. ఇలా టాస్ చేశాక చివర్లో పావు కప్పు ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేయండి. ఇక్కడ మనం పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేయొచ్చండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఎండు కొబ్బరి తురుము ఇష్టం లేని వాళ్ళు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి తురుము కొత్తిమీర కలిసే విధంగా rice లోకి బాగా టాస్ చేసి ఇలా ఈ విధంగా వేడివేడిగా ఆనియన్స్ తోటి రైతాతోటి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్.